Bezawada Krishna.
చెప్పాను.
Pushpa 2 వస్తుంది, టికెట్ బుక్ చేసావా?
ఏం బుక్ చేయడం ఏంటన్నా బాబు, ఓపెన్ చేస్తే భారీ ఎత్తుగా ఉంది. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా. రెండు ఫోన్లు ఉన్నాయి నా చేతిలో, ఒక ఫోన్ తాకట్టు పెట్టేసుకొని డబ్బులు తెచ్చుకొని ముందు ఎమ్మట టికెట్ బుక్ చేసుకోవాలన్నా.
ఏంటి బ్రో, ఫోన్ తాకట్టు పెట్టి నేనేం చేసుకోవాలి దీన్ని?
నువ్వు పెట్టుకో అన్న. అన్న, 3000 ఇయ్యి అన్న, చాలన్నా, నా పెట్టుకో అన్నా నువ్వు.
అరే.
ఇస్తాను. సినిమా రిలీజ్ ముందు రోజులా టికెట్.
ఇప్పుడు కావాలన్న టికెట్, అప్పుడు ఆగిపోయింది, ఇప్పుడు ఆగిపోయింది అన్న, సర్వర్ డౌన్ లో ఉందన్న. నాకు ఇప్పుడు నాకు ఫోన్ తాకట్టు పెట్టుకుని నేను టికెట్ కొంటా.
నాలుగో తేదీ నైట్.
నాలుగో నాకన్నా 3000 రూపాయలు అయినా నేను టికెట్ కొంటా, నాకు టికెట్ కావాలి.
మీలాంటి వాళ్ళకి టికెట్స్ ఇంట్లో ఇట్లా అవుతుందనే నేను బుక్ చేసి పెట్టాను. ఫిఫ్త్ రోజు నాకు ఫోన్ చేయి మరి.
టికెట్లు.
Hi bro.
Hi అన్న, నమస్తే.
నీ పేరేంటి?
రాజు.
Pushpa 2 అయితే బస్ బాగుంది కదా, మరి టికెట్ బుక్ చేసుకున్నారా?
నా టికెట్లు దొరుకుతలేవన్న, మరి ఘోరంగా ఇబ్బంది అవుతుంది అన్న మాకైతే.
టికెట్లు దొరకట్లేవా?
సరే.
ఓకే సరే, నీకు ఎన్ని టికెట్లు కావాలి?
నా తరఫున ఒక 5 టికెట్లు సార్ అన్న, 5 10.
5 10? సరే, రేపు మార్నింగ్ కాల్ చేయి.
నెంబర్ అన్న జరిగింది.
తీసుకో. మరి ఒక డైలాగ్ చెప్పాలిగా ఫ్యాన్ అయినప్పుడు.
నీ అవ్వ తగ్గేదేలే ఈసారి.
Hi bro.
Hi.
నీ పేరేంటి?
నాని.
నాని, Pushpa 2 వస్తుంది కదా, మరి టికెట్ బుక్ చేసుకున్నావా?
లేదు బ్రో.
ఏ బ్రో?
సర్వర్ ట్రక్ అవుతుంది, అసలు చాలా ఇబ్బంది అవుతుంది, టికెట్ దొరకట్లేదు. మీ దగ్గర ఏమైనా ఉంటే చూడండి బ్రో.
మరి ఆప్షన్ ఏం లేదా?
ఆప్షన్ చాలా ట్రై చేస్తున్నాను, బట్ అస్సలు సర్వర్ అనేది.
సరే, నువ్వు టెన్షన్ తీసుకో. మన అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరికీ టికెట్ బుక్ చేసే బాధ్యత నాది, లేని వాళ్ళకి పంచే బాధ్యత నాది. ఖచ్చితంగా నాకు ఫోన్ చేయి, నా నంబర్ తీసుకో.
ఓకే. చెప్పండి.
1 2 3 4 6 7 8 9.
Okay.
Okay, morning call చేయి బ్రో.
ఓకే, తప్పకుండా.
మరి ఒక డైలాగ్ చెప్పు మరి Pushpa 2 నుంచి.
అల్లు అర్జున్ అన్న సినిమా అంటే ఎక్కడ తగ్గేదే లే.
సూపర్ బ్రో, నీ అవ్వ తగ్గేదేలే. డబ్బులు లేవా?
అవునన్నా.
ఎంత కావాలి?
ఎందుకన్నా 500 కావాలన్నా.
500? ఫోన్ పే చేస్తున్నా చూడు, వచ్చిందా?
ఓకే, thank you అన్నా.
మరి నీ అవ్వ ఒక డైలాగ్ చెప్పు Pushpa 2ది.
తగ్గేదే. పుష్ప పుష్ప అనుకుంటున్నావా? Fire.
Fire.
International Pushpa.